దేవుని పరిశుద్ధ నామం. అక్క, మీరు వచ్చి
చదువుతున్నా, నువ్వు చదవాలి, నీ పేరు చెప్పదు, టైం ఎక్కువైపోయింది కదా అని. రా నాన్న. అవును, ఇదే మంచి అవకాశం. ఆయన ఇదంతా కూడా అందరినీ చేయాలని ఆయన చేసిన పని ఇదంతా కూడా. ఇది ఎప్పుడు చేయలేదు, ప్రతి సంవత్సరం ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఒకరు ప్రార్థన చేయాలి, ఒకరు పాట పాడాలి, ఇలాగా అన్ని పేపర్ చేసింది పాస్టర్ గారే.
Praise lord. అందరికీ ప్రైజ్ లార్డ్. యేసయ్య సిలువలో పలికిన ఏడవ మాట లూకా 23వ అధ్యాయం 46వ వచనం, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనెను.
దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. దయచేసి అందరూ కూడా, అంటే ఒకవేళ మీ చేతిలో బైబిల్ ఉంటే లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం తెరిచిపెట్టుకోండి. అలాగే 31వ కీర్తన, ఇవి రెండు దయచేసి తెరిచిపెట్టుకోండి. మనము ఈ మాట ధ్యానించుకుందాం. అట్లయితే సో అంటే మనం ఇప్పుడు యేసయ్య శిలువ మీద పలికిన చివరి మాటను మనం ఇప్పుడు ధ్యానించుకోబోతున్నాం. అట్లయితే చూడండి, అంటే మనం ఒక్కటి గమనించాల్సింది ఏంటంటే, అంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు సిలువలో పలికిన చివరి మాట మాత్రమే కాదు ఇది. అసలు మీకు అంటే మీకు తెలియని విషయం ఏంటంటే, యేసు ప్రభు జీవితంలోనే పలికిన చివరి మాట. అంటే మీరు ఒకవేళ ఈ వచనం చదివితే దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, యేసు ప్రభు బిగ్గరగా, అంటే యేసు ప్రభు బిగ్గరగా కేక వేసి, "తండ్రి, నీ చేతికి నా ఆత్మ అప్పగిస్తున్నానని" చెప్పిన తర్వాత దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, ఆయన అలా చెప్పి తన ప్రాణాన్ని విడిచెను. అంటే సో అంటే మనం అర్థం చేసుకున్న మాట ఏంటంటే, యేసు ప్రభు చివరి మాట అంటే చనిపోకముందు పలికిన మాట ఏమైనా ఉందా అని అంటే ఇదే మాట. ఏంది? "తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను." అట్లయితే చూడండి, సో అంటే ఎప్పుడైతే మనము ఈ మాట ద్వారా, అంటే ఎప్పుడైతే మనము ఈ మాటని ధ్యానించడం ద్వారా, ఈ మాట ద్వారా మనము యేసయ్య జీవితం గురించి మూడు విషయాలు మనం తెలుసుకుంటాం. ఎప్పుడు అంటే ఈ మాట మనం ధ్యానించడం ద్వారా యేసయ్య జీవితాన్ని గురించి మనం మూడు విషయాలు మనం తెలుసుకుంటాం. అంటే నాకు సమయం లేదు, అందుకే నేనేం చేస్తానంటే మొదటి రెండు విషయాలు మాత్రము నేను మీతో పంచుకొని ముగిస్తాను. అంటే మొట్టమొదటి విషయం అంటే ఈ మాట ద్వారా యేసయ్య గురించి మొట్టమొదటిగా మనం ఏమి తెలుసుకుంటామంటే, మొట్టమొదటి విషయం ఏంటంటే యేసయ్య ఒక వాక్యపు జీవితాన్ని మనకు అర్థమవుతుంది. ఎప్పుడంటే ఈ మాట ద్వారా. ఎందుకు అంటే నేను ఎందుకు ఆ మాట అంటున్నా అంటే, ఒకవేళ అంటే ఎందుకు నేను ఆ మాట అంటున్నా అంటే, యేసయ్య సిలువలో పలికిన ఈ ఏడో మాట యేసు ప్రభు ఒక సొంత మాట కానే కాదు. అంటే యేసు ప్రభు అంటే దేవా అంటే యేసు ప్రభు అన్న మాట ఏది అంటే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నా అన్న మాట అది యేసయ్య పలికిన సొంత మాట కాదు. మీరు ఒకవేళ 31వ కీర్తన 5వ వచనంలో ఆ మాట నిజంగా ఎవరు అన్నారంటే దావీదు అంటాడు. మీరు ఒకవేళ 31వ కీర్తన 5వ వచనంలో దావీదు అంటున్న మాట ఏంటంటే, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను యెహోవా సత్యదేవా. చాలండి. అంటే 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 నేను మీతో చెప్పవలసిన మాట ఏంటంటే, యేసు ప్రభు ఆ సిలువలో అంత బాధపడుతున్నప్పుడు, అంత నొప్పి, అంత వేదన, అందరూ అంటే ఆ సిలువ మీద ప్రతి ఒక్కరూ ఆయనని తృణీకరించారు. ఎంతో బాధ. అంటే యేసు ప్రభు సిలువ మీద సుమారుగా 6 గంటలు ఆ నొప్పి బాధపడుతుంటే, ఆ నొప్పిలో కూడా యేసయ్య మనసులో అంటే అంత నొప్పిలో కూడా యేసు ప్రభు అంటే అంత నొప్పిలో కూడా యేసు ప్రభు దేని గురించి ధ్యానిస్తున్నాడంటే చెప్పండి, దేవుని వాక్యాన్ని ఇంకా ఆయన ధ్యానిస్తూ, అంత నొప్పిలో కూడా అంటే అంత నొప్పిలో కూడా యేసయ్య మనసులో అంటే యేసయ్య దేని గురించి స్మరిస్తున్నాడంటే దావీదు చెప్పిన మాటను స్మరిస్తూ అంటే అంటే ఎందుకు అంటే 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 నేను మీతో చెప్తున్న విషయం ఏంటంటే, యేసయ్య అంత ప్రేమించాడు, యేసయ్య వాక్యాన్ని అంత ప్రేమించి అంత బాధలో కూడా ఆయన మనసులో దేవుని వాక్యాన్ని స్మరిస్తున్నాడు. అట్లయితే కానీ మనం ఏం చేస్తామండి? మనం అట్లంటే అసలు మన వాక్యం కూడా చాలా సార్లు చదవం. చూడండి, అంటే చూడండి, అంటే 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 మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలా మందికి దేవుని వాక్యము ఎలాంటిదంటే ఒక పట్టు చీర తెలుసు కదా, పట్టు చీర లాంటిది. చూడండి, పట్టు చీర మీరు ఎప్పటికీ కట్టుకుంటారా చెప్పండి? ఏదైనా ఒకేషన్ అయినప్పుడు అల్మార్ నుంచి తీసి ఒక్కరోజు కట్టుకొని మళ్ళీ ఏం చేస్తే మళ్ళీ అలాగే బాక్స్లో పెట్టేసి అల్మార్లో మళ్ళీ ఎప్పుడైనా ఒకేషన్ వస్తే, చాలామందికి దేవుని వాక్యం అలాంటిదే. ఆదివారం రాగానే దులిపి పట్టుకొని పెద్ద పెద్ద చేస్తారు. మళ్ళీ ఇంటికి పోగానే మళ్ళీ అసలు మళ్ళీ అంత జాగ్రత్తగా పెట్టేస్తారు. మళ్ళీ దాని ముఖం కూడా చూడరు. మళ్ళీ ఆదివారం రాగానే మళ్ళీ ఈరోజు అట్లా. కానీ అంటే ఈరోజు మన పరిస్థితి అలా ఉంది. ఈరోజు చాలామందికి బైబిల్ ఒక పట్టు చీర లాంటిదే, ఒకటి ఆదివారానికే తీస్తారు. కానీ ఇక్కడ మీరు గమనిస్తే యేసు ప్రభు అంత వేదనలో కూడా, అంత బాధ, అతను నొప్పి, అలాంటి టైంలో కూడా యేసయ్య దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాడు. అంటే అందుకే ఈ చివరి మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే యేసయ్య దేవుని వాక్యాన్ని ఎంత ప్రేమించాడు, మనము కూడా అలాగే మనం ప్రేమించాలి. సో అట్లయితే సో అంటే ఈ మాట ద్వారా మనకు మొట్టమొదటి విషయము ఏం అర్థమవుతుంది అంటే చెప్పండి, యేసయ్య యొక్క వాక్యపు జీవితం. రెండవదిగా అంటే ఈ మాట ధ్యానించడం ద్వారా యేసయ్య గురించి మనకి రెండవదిగా ఏమి అర్థమవుతుంది అంటే యేసయ్య యొక్క విశ్వాసపు జీవితం. అంటే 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 నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే నేను ఇంతవరకు నేను మీతో చెప్పిన మాట ఏంటంటే ఆ మాట దావీదు రాజు పలికాడని చెప్పాడు. చూడండి, దావీదు రాజు ఎలాంటి సందర్భంలో ఆ మాట పలికాడు కోసం అర్థం చేసుకుందాం. ఒకవేళ మీరు అంటే జస్ట్ మనం త్వరగా చూద్దాం. ఒకవేళ మీరు 31వ కీర్తనలో మీరు గమనించినట్టయితే ఆ 31వ కీర్తన 4వ వచనంలో దావీదు అంటున్న మాట ఒకసారి మీరు చూడండి. ఒక్కసారి నేను చదివి వినిపిస్తాను. ఆ ఒక్క మాట చదివి మనం ముందుకు వెళ్ళిపోదాం. ఒకవేళ మీరు 31వ కీర్తన 4వ వచనంలో ఎవరైనా ఒకరు చదవండి.
ఆశ్రయదుర్గము నీవే, నన్ను చిక్కించుకొనుటకై శత్రువుల రహస్యముగా.
అమ్మ చాలండి. అంటే అక్కడ దావీదు ఏమంటే, నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా వడ్డిన వలలో నుండి నన్ను తప్పించు. అంటే అంటే మీరు ఒకవేళ అంటే ఈ కీర్తనలో దావీదు ఎలాంటి సందర్భంలో ఆ మాట అన్నాడో తెలుసా? అంటే ఎలాంటి సందర్భంలో మాట అంటే దావీదుకి మరణ భయము. అక్కడ అంటే మీరు ఒకవేళ 4వ వచనంలో దావీదు ఏమంటే నన్ను చిక్కించుకొనుటకు నా శత్రువులు నన్ను రహస్యముగా చంపాలని చూస్తున్నారు. అలాంటి సమయం, అలాంటి ప్రాణ భయం పరిస్థితిలో దావీదు విశ్వాసంతో దేవునికి అంటున్న మాట ఏంటంటే, దేవా వీళ్ళందరూ నా ప్రాణాలను చంపాలని చూస్తున్నారు, కానీ వీరందరి పన్నాంగం నుండి రక్షించేవాడు నీవు మాత్రమే కనుక నా ఆత్మను నీ చేతికి చూడండి, అంటే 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 ఇక్కడ దావీదు అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో విశ్వాసంతో అంటున్న మాట ఏంటంటే, దేవా ఇలాంటి ప్రాణ భయ స్థితిలో నా ప్రాణాన్ని రక్షించేవాడు ఎవరైనా ఉన్నారంటే అది నువ్వు మాత్రమే, కనుక నా ప్రాణాన్ని నీ చేతికి అప్పగిస్తుంది. అంటే అంటే సో అంటే అంటే నేను ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, యేసు ప్రభు కూడా సిలువలో సేమ్ అలాంటి కండిషన్ ఉన్నాడు. చాలా ప్రాణ భయం, ప్రాణం పోయే సిచ్యువేషన్, నొప్పి, వేదన, అందరూ ఆయన తృణీకరించారు, అందరూ ఆయన ప్రాణాలను తీయాలని చూస్తున్నప్పుడు కూడా దావీదు ఎలాగైతే దావీదు విశ్వాసంతో అంటాడో, ఇక్కడ యేసు ప్రభు కూడా అంటున్న మాట ఏంటంటే, యేసయ్యా యేసయ్యా నన్ను హెచ్చించు వాడవు నీవే, నన్ను హెచ్చించు వాడవు నీవే, అందుకే నీవే నన్ను హెచ్చించుము అని చెప్పి, దేవా చివరిగా అయ్యా నీ కొరకు నేను సమస్తం సమర్పించాను, ఇప్పుడు నా ప్రాణాన్ని కూడా నీకు సమర్పిస్తున్నాను. అంటే సో అంటే అంటే ఇంకొక మాట ఉంది కానీ తర్వాత ఇప్పుడు ధ్యానించుదాం. సో చివరి మాట ద్వారా మనం ఏం తెలుసుకుంటాం యేసయ్య గురించి అంటే, మొట్టమొదటిగా ఆయన వాక్యపు జీవితం, ఆయన వాక్యాన్ని ఎంత ప్రేమించాడు. రెండవదిగా మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఆయన విశ్వాసపు జీవితం. అంత శ్రమలలో కూడా దావీదు లాగా ఆయన ఏమంటున్నాడు, దేవా నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను, నువ్వే నన్ను హెచ్చించమని దేవుడు. నేను ఒక చిన్న స్టోరీ కాదు, మొన్న జరిగిన విషయము. మొన్న పోయిన వారము నా దగ్గరకు ఒక ఆంటీ వచ్చింది. అంటే ఆంటీ అంటే ఎట్లా అంటే మా ఆఫీసులో ఆమె ఊడిస్తే ఆమె ఊడ్చేటామె, ఆమె హిందూ, చాలా అన్యురాలు. ఆమె నా దగ్గరకు అంటే చూడండి, సో ఎట్లా అంటే మా బైబిల్ కాలేజ్లో నా దగ్గర చాలామంది స్టూడెంట్స్ ప్రార్థన చేయించడానికి వస్తారు. అట్లయితే ఆ అమ్మాయి అట్లయితే ఆ ఆంటీ అవన్నీ కూడా గమనించి ఆమె నా దగ్గరకు వచ్చింది. వచ్చి ఏమన్నదంటే, అయ్యా చాలామంది నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుంటారు కదా అయ్యా, అట్లయితే దయచేసి మీ దేవునికి నా గురించి ప్రార్థన చేయండి అంటారు. ఆమె అసలు ఏమైందంటే, ఆమె ఏమన్నదంటే అసలు అంటే ఆమె చెప్పిన ప్రార్థన అంశము ఏమిటంటే చూడండి, అంటే ఆమె అంటే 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 ఆమెకు ఒక సైతాను ఎంబడబడుతుందంట, సైతాను శోధన అంట. ఆమె పండుకుంటే ఎవరో ఎక్కి కూర్చున్నట్టుగా, లేకపోతే ఆమె ఎక్కడికి వెళ్ళినా ఎవరో వెనకాల వస్తారంట. ఆమెకు భయం అవుతుందంట ఇంట్లో ఉండాలంటే. ఆమె అసలు ఆమె వారం రోజుల నుంచి నిద్ర కూడా పోతారంట, ఎవరో వస్తున్నట్టుగా, ఏదో అవుతుంది భయం, ఎవరు ఉన్నారంట పక్కన ఉన్నట్టుగా. ఆమె నాతో చెప్పింది. నేను అప్పుడు అన్నా, అమ్మ నువ్వు కళ్ళు మూసుకొని నేను ప్రార్థన చేస్తానండి, దేవా అని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసాను, అయిపోయింది. అట్లా సో అంటే నేను ప్రార్థన చేసి వారం అయిపోయింది. అంటే నేను ఆమెకు అడుగుదాం అనుకున్నా అసలు ఎట్లుందో, కానీ అంటే అంటే నా బాధ ఏంటంటే ఆమె హిందూ కదా, ఆమెకి ఏం అడగాలి, మళ్ళీ ఆమె ఏమనుకుందా అని చెప్పేసి నేను ఏం అడగలే. మొన్న అంటే శుక్రవారం రోజు ఆమె ఆఫీస్కి వచ్చింది. అయ్యా మీరు మొన్న ఒక రోజు ప్రార్థన చేస్తారు కదా, మధ్యాహ్నం సాయంత్రం ప్రార్థన చేస్తారు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసలు నాకు అసలు నాకు ఏ భయం లేదు. మళ్ళీ అంటే ఆ రోజు నుంచి ఈ రోజు అంటే ఈ రోజు వరకు నేను పండుకున్నప్పుడల్లా నాకు ఎటువంటి భయం లేదు. మళ్ళీ అసలు ఆ శోధన అన్నది నాకు పోయింది. ఎవరు నా వెంబడి వస్తలేరు. నాకు చాలా విడుదల, సంతోషం కలిగిన ఆమె చెప్పినప్పుడు నాకు అసలు చాలా సంతోషం వచ్చింది. అంటే అందుకే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనము విశ్వాసముతో మనం దేవుని మీద నమ్మితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. సో అందుకే మనం కూడా ఆ మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, ఒకటి మన వాక్యపు జీవితం కలిగి ఉండాలి, రెండవదిగా విశ్వాసపు జీవితం కలిగి ఉండాలి. సో దేవుడు అట్టి కృప మీ అందరికి దయచేయును గాక.
అందరూ చప్పట్లు కొడదాం. చక్కటి ఏడు మాటలు అందరూ ఎక్స్ప్లెయిన్ బాగా చేశారు. ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు జరిగిన ఏడు మాటల కొరకు. ఇంకా వాక్యం ఉంది. అందరు ఒక్కొక్కరు 2 నిమిషాలు చూస్తున్నారు కదా టైం. అప్పుడు చూసుకోలే, ఇప్పుడు టైం చూస్తా. నేను చెప్పే టయానికి వాక్యం టైం చూస్తారు, అన్నంగా ముగించేటట్టుగా లేడని. నాకు తెలుసు అది. ఇప్పుడు టైం చూస్తారు, అప్పుడు టైం చూడరు. అప్పుడు టైం చూసుకుంటే ఇప్పుడు ఈ టైం కవర్ అయ్యేది మనకి. సరే, ఏదేమైనప్పటికీ చాలా చక్కగా ఏడు మాటలు మొదటి నుంచి, ఆరంభం నుంచి ఏడు మాటలు ప్రతి సంవత్సరం అది బంద్ చేశారా? అది మొత్తం బంద్ చేసేయండి, అవసరం లేదు. ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా